నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొంతమంది పోలీస్ అధికారులు, కొంతమంది ఇతర అధికారులు కూడా భయపడుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ ఉదంతం, ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేశారనే ఉదంతం మీద కొంతమందిని, ఒక అధికారిని అయితే కీలకమైన అధికారిని సస్పెండ్ చేశారు, చర్యలు తీసుకుంటున్నారు, ఇంకా చాలా మంది బయటకు వస్తారని చెప్పేసి పక్క రాష్ట్రం తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూసి అంతకన్నా మనం ఎక్కువ చేశాం కదా, రేపు గవర్నమెంట్ మారితే మన మేడకి ఇంకెంత చుట్టుకుంటుంది అనేటటువంటి ఫీలింగ్ కొంతమంది అధికారులు ఉన్నట్టుగైతే ఈరోజు వార్తాపత్రికలు వచ్చినటువంటి ప్రధానమైనటువంటి కథ. సో మీకేమనిపిస్తోంది?
ఎవడో తప్పించుకోలేడండి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా పట్టపగ్గా లేకుండా జగన్మోహన్ రెడ్డి శాశ్వతంగా ఉంటాడు, మనకు తిరుగులేని రాజ్యాధికారం వచ్చేసింది, మనకి రా చక్రవర్తులు అన్నట్టు వ్యవహరించారు కొంతమంది. ఆనాడు chandrababu నాయుడు గారి ఇంటి గేటుకి తాళ్లు కట్టిన సంఘటనలో ఉన్న పాల్గొన్న పోలీసు అధికారులు ఆదేశాలు ఇచ్చినవాడు, నోరు మూసు కూర్చున్న అధికారులు, పార్టీ ఆఫీసుని పాల్గొట్టినప్పుడు వాళ్ళ పార్టీ ఆఫీస్ని ఆ ఇంటి మీద దాడి చేసడానికి వచ్చిన ఉన్న అధికారులు, chandrababu నాయుడు గారిని రైల్వే స్టేషన్ ఎయిర్పోర్ట్ లో నిర్బంధించినప్పుడు, అలాగే రామతీర్థం ఘటనకి వెళ్తున్నప్పుడు లారీలు అడ్డం పెట్టించినప్పుడు ఉన్న అధికారులు, అలాగే మొన్న ఆయన అరెస్ట్ అయినప్పుడు వాడు రూట్ బిహేవియర్ అంగళ్ళలో ఉన్న ఎస్పీ, వీళ్ళందరూ ఎవరు తప్పించుకోలేడు. అనపర్తిలో నడిపించిన వాడు, ఇవన్నీ రెడ్ బుక్ అంటే అదే రెడ్ బుక్ లో రాసిన వీళ్ళందరికీ చట్ట ప్రకారం శిక్షిస్తా అంటున్నాడని డెఫినెట్ గా చేస్తారు వాళ్ళకి. వాళ్ళు కేవలం పోలీసు డ్రెస్సులు, చొక్కాల కాజాలును బటన్స్ కుట్టుకుని డ్యూటీ చేయించాలి వాళ్ళ చేత. వాళ్ళే స్వయంగా కుట్టాలి ఆ డ్యూటీ చేయాలంటే. ఎందుకు వదిలిపెడతారండి? ఏ వాళ్ళకైనా రెండు కొమ్ములు చంద్రమండలాల నుంచి ఏమైనా వచ్చారు వాళ్ళు ఏమన్నా? ఏంటి వాళ్ళు గొప్ప? ప్రభుత్వ ధనం, ప్రజల సొమ్ము మీరు జీతాలుగా తీసుకుంటే నువ్వు ఏమైనా చదువుకో, నీకన్నా వంద లక్ష మంది ఉన్నారు బాగా చదువుకున్న వాళ్ళు. ఆ అవకాశం నీకు వచ్చింది, నువ్వు చేస్తున్నావు, లేదంటే నువ్వు కూడా చేస్తావు, నువ్వు లేకపోతే ఇంకోటి చేస్తావు. కానీ మీరు బాధ్యత మర్చిపోయి ప్రజలను రక్షిస్తానని, ప్రజల రక్షణలో ఉంటానని బాధ్యతకు ఓతు తీసుకుని వచ్చి ఈ బూట్లు లాగి కార్యక్రమం ఏంటి? మీరు కులమో మతమో ప్రాంతమో ఇప్పుడు గుర్తుకొచ్చినాయి మీకు. ప్రజల సొమ్ము తీసుకుంటే ఎన్ని మతాల వాళ్ళు ఎన్ని కులాలు డబ్బులు ఇస్తే జీతం పన్నులు కడితే మీ జీతాలు వస్తున్నాయి. అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ప్రజలే రాజు, నువ్వు ప్రజల సేవకుడువా, ప్రజల మీద యజమానివా? నువ్వు నీ యజమాని పట్ల నువ్వు ఉండాల్సిన వైఖరి ఎలా ఉన్నది? ప్రజలు కదా నీ యజమాని, నువ్వు ప్రజలుగా బాధ్యుడిగా ఉండాలి. కాబట్టి వీళ్ళు ఎవరినే జాలి పడక్కలేదండి. తెలంగాణలో ప్రణీత్ రావు అన్నవాడు దొరికాడు, లోపల వేస్తున్నారు, తీసుకెళ్ళి ఇవాళ అరెస్ట్కి వెళ్ళారు, అతను తీసుకొచ్చి లోపల వేస్తారు, ఆల్రెడీ సస్పెండ్ చేశారు. అలాంటి ఇంకా మూడు మంది ఉంటారు. వీళ్ళ కులం అండి, చచ్చిపోతున్నారు ఈ కులం పేరు తోటి. అంత గజ్జి ఎందుకు వీళ్ళకి?
కానీ కానీ మీరు నమ్ముతున్నారా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అంతకు మించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగిందని చెప్పేసి మీ మీకు నమ్మకం ఉందా?
అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది అంటే లాస్ట్ దానికన్నా దారుణాలు జరిగిపోయినాయి.
ఎవరిని విడిచిపెట్టరు. అందుకనే మీకు ఆవురు ఆవురు అంటే ఎదురు చూస్తున్నారండి. రేపు ప్రభుత్వం మారేదాకా ఉండదు. రేపు షెడ్యూల్ విడుదలయ్యిన తర్వాత కోటింగ్ స్టార్ట్ అవుద్ది అందరికన్నా. కార్యకర్తలు దెబ్బలాటలకు వచ్చి ఫ్లెక్సీలు చింపేసి పోలీసులు వెనకాల దాక్కున్నారు కదా, అలాంటి పని మీకు షెడ్యూల్ తర్వాత ఎవడన్నా మొదలెడితే ఫుల్ కోటింగ్ అక్కడే ఇచ్చేస్తారు. అర్థమైందా మీకు? ఈ అధికారులందరికీ ఈ ఫలితాలు రావటం రావటమే మీకు అధికారులందరికీ పడుతుంది రౌండ్. ఎవరిని విడిచిపెట్టరండి. మీకు అలా మర్యాద ఆ మీకు రఘురామకృష్ణ
రఘురామకృష్ణరాజు అంశంలో కూడా సార్, రఘురామకృష్ణరాజు ఆయన ఆయన అంశంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఆయన పట్ల కూడా కొంత ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ ఆనవాళ్ళు కనిపిస్తున్నాయని చెప్పేసి ఒక అంశం అయితే బయటకు వస్తుంది, నిజమేనా?
మీకు ఆయనే కాదండి, అనేక మంది వాళ్ళ వైసీపీ లీడర్లే కూడా చేశారు ట్యాపింగ్. మీకు ఎవడ పడితే వాళ్ళు చేశారు ట్యాపింగ్. ఇందులో వాళ్ళు తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు చూసి వాళ్ళు ఏదన్నా దాన్ని ధ్వంసం చేయాలనుకున్నా చేయలేరు. అంతకన్నా ముందే రెండు అడుగులు ముందే వీళ్ళు జాగ్రత్తగా ఉన్నారు, ఎవడో తప్పించుకోలేడండి. అందుకనే కాళ్ళ బేరం కొత్తాను కొంతమంది ఐఏఎస్ అధికారులు అది మెల్లమెల్లగా జారుతున్నారు ఇటేపు. ఏమైనా ఒకటి మాత్రం నిజమండి, వాళ్ళు ఇప్పుడైనా పోకిరి సినిమాలో అంటాడు, ఇవాళన్నా డ్యూటీ చేయరా నువ్వు అంటాడు ఆ ఆఫీసర్ని. అలాగా ఈ ఈ పది పదిహేను రోజులన్నా ప్రజల కోసం, మీ ఉనికి కోసం, మీ బతుకు కోసం, మా కోసం అవసరం లేదు. మా కోసం మీరు చేసి తీరాలి, చేయకపోతే తోలు తీస్తారు. మీ బతుకు బాగుండాలంటే మీరు మీరు రేపొద్దున మీ డ్యూటీ మీరు చేసుకోవాలంటే పర్ఫెక్ట్గా డ్యూటీ చేయండి. లేదంటే ఒకవేళ రేపు వచ్చి ప్రభుత్వం మర్చిపోయినా మాలాంటి గుర్తు చేస్తాం, ఇంకో పలానా వాడు ఇలా చేశాడు ఆ రోజుని, దీన్ని మీరు ఎందుకు వదిలేస్తున్నారు అని చెప్పేసి. ఎందుకంటే గూగుల్లో కొడితే వస్తుంది, యూట్యూబ్లో ఉంటాయి, ఆ రోజు దృశ్యాలన్నీ మన కళ్ళ ముందు ఉన్నాయి. వాళ్ళ మొఖాలు ఎవడ మర్చిపోవాలి. బీసీ ఇప్పుడు అక్కడ అమరావతిలో ఒకడు మాట్లాడాడు, ఓ డిఎస్పీ ఒకడు, వాడి మాట ఎలా మర్చిపోతారండి? బండికి తాడు కట్టిన ఈడ్చెల్లి ఈడ్చెల్లి మనం చెప్తాం మేము, ఎందుకంటే అంత దారుణంగా మాట్లాడాడు. ఎందుకు వదిలేస్తారండి? నువ్వేం చంద్రమాట కొమ్ములున్నాయి నీకేమన్నా? నువ్వేమైనా ఇంకో గ్రహాన్ని నుంచి వచ్చావా? నువ్వు మాలాంటివే కదా. నీకు ఎవడిచ్చాడు హక్కు బూతులు మాట్లాడే హక్కు నీకు ఎవడిచ్చాడు? దాని సమాధానం చెప్పి వేరే మాట్లాడాలి. గట్టిగా గ్యారంటీ చెప్తాం అని వదలొద్దని. ఒక అమ్మాయి పొత్తుకడుపు మీద దన్నేసాడు ఒకడు, ఆయన ఎందుకు వదిలేయాలి? ఒక ఆఫీసర్ ఇటుకు పెట్టించి కొట్టేయబోడు రైతులను గట్టన్నా, ఆయన ఎందుకు వదిలేయాలి? కాబట్టి ఎవరిని వదలకూడదు, వాడికి చట్ట ప్రకారం శిక్షించాలి. ఇలా జనాల్లో జ్వరపడితే ఫుల్ కోటింగ్ కూడా ఇవ్వాలి, అప్పుడు దారిలోకి వస్తారు. ఎందుకంటే మంచిగా చెప్తే అయ్యా బాబు అని చెప్తే విని రోజులు పోయినాయి. విజ్ఞప్తులు లేఖలు రాస్తే ఈయన పట్టించుకోవట్లేదు వాళ్ళు. వాళ్ళు మేము మాకు ఒళ్ళు పొగరెక్కిపోయి బలిసిపోయి మాకు కొట్టుకుంటున్నారు వాళ్ళు. మమ్మల్ని మించిన వాడు ఎవడో లేడు అనుకుంటున్నారు వాళ్ళు. చూపిస్తారు రేపు ప్రజలు ఎలా ఉంటుందో, ప్రజలు తిరగబడితే ఎలా ఉంటుందో, కోటింగ్ ప్రజలు కోటింగ్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందో. నువ్వు కేసు కూడా పెట్టలేవు ఎవడి మీద.
<chuckles>
రేపు నుంచి చూస్తారు, ఆ సీన్ చూస్తారు రేపు నుంచి.
సో మొత్తానికైతే వార్తాపత్రికలు వచ్చే కథనాలు అయితే నిజమే, కొంతమంది కాళ్ళ బేరానికి రావడం, కొంతమంది కాంప్రమైజ్ అయ్యే ప్రయత్నాలు చేయడం అయితే వాస్తవం అంటారు.
నాకు తెలిసి వాళ్ళు ఎవరు వచ్చారు, కానీ మనం ఎందుకంటే చెప్పడం ఆయన.
కేవలం ఐఏఎస్ ఆఫీసర్లేనా, సారీ ఐపీఎస్ ఆఫీసర్లేనా, ఐఏఎస్ బ్యాచ్ కూడా ఉన్నారా?
ఐఏఎస్లో ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ ఉన్నారండి. మీకు ఇంకా చెప్పాలంటే ఇప్పుడు వాళ్ళు బాగా సన్నిహితంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ
సో మరి మీ కాంప్రమైజ్ అంటే ఈ విషయాలు బయటకు వచ్చాయంటే కాంప్రమైజ్ అవడానికి ప్రయత్నం చేస్తున్నారంటే, ఈ విషయాలు బయట బయటకు వచ్చాయంటే రేపటి రోజున బాధితులంతా మళ్ళీ కొత్త ప్రభుత్వమే తిరగబడతారు కదా, అదేంటి ఆ రోజు అంత బాధలు పడ్డాం మేము, ఎలా కాంప్రమైజ్ చేస్తారు, అధికారులను ఎలా వదిలేస్తారని.
కాంప్రమైజ్ కాంప్రమైజ్ అవుతారు. మీ మీ ఎందుకు వదిలేస్తారండి? కాంప్రమైజ్ అవ్వడం అంటే మా వాళ్ళు కొడతారు కొట్టించుకోండి అని చెప్తుంటారు వీళ్ళు.
<chuckles>
అదే కాంప్రమైజ్ అంటే.
సార్ రైట్ సార్, చూద్దాం మరి ఏం జరగబోతుంది.
ఇప్పుడు మా మా వాళ్ళు కోపం మీద ఉన్నారు, రెండు పీకుతారు పీకించుకోండి అని చెప్తారు.
<chuckles>
అదే కదా సెటిల్మెంట్ అంటే. వాళ్ళు చేసిన సెటిల్మెంట్లు అలాగే ఉన్నాయి కదండి. ఎవడైతే బాధితుడు ఉన్నాడో, ఎవడైతే బాధితుడు బాధించబడ్డాడో వాడి మీద వాడిని నిందితుడిగా కేసు పెట్టినప్పుడు ఏమయ్యారు వీళ్ళు? వాళ్ళు ఎగిరెగిరి తంతే తప్పేముంది? నోటికి వచ్చినట్టు కులం పేరు పెట్టి దూషించిన వాడిని ఏం చేస్తే తప్పు ఉంటుంది? Chandrababu నాయుడు గారు లాంటి లెజెండరీ పర్సన్, స్టాల్ what పొలిటీషియన్ని నడి రోడ్డు మీద కూర్చోబెట్టేటంటే ఆయన ఏం చేయాలి మనం? జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్నవాడిని తప్పేముంది? నేను ఎలా మాట్లాడుతున్నా మన మిస్టర్ మాట్లాడుతున్నారు అనుకుంటే అలాగే మాట్లాడతారా? అలా మాట్లాడకపోతే అయ్యా బాబు అని మా గడ్డం కింద బెల్లముక్క పెట్టి మాట్లాడతారా? బుద్ధి లేని పనులు చేస్తేనే, బుద్ధి లేని పనులు చేస్తే బుద్ధి లేనివాడా అంటాం,
<chuckles>
బుద్ధిహీనుడా అంటాం. వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తే వాళ్ళు తోలు తీస్తామని చెప్తాం.